SKR 9 News నిరంతరం ప్రజల ముందు ఉండే ఛానల్. ప్రతి ఒక్కరూ దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరికన్నా ఇంటర్వ్యూ కావాలన్నా కూడా మా నంబర్లను సంప్రదించండి. మా నంబర్స్ కూడా దీనిపై ఇస్తాము. ఈ నంబర్కు కాంటాక్ట్ కాండి. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా నిరంతరం ప్రజల కోసం పనిచేసే ఛానల్ మా ఛానల్ని, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. All friends support me. మా నంబర్ వచ్చేసి 9160864090. ఇంకో నంబర్ మా మామది కూడా ఉంటుంది, ఆ నంబర్ కూడా చెప్తాం, ఒకసారి వినండి. ఆఫ్ చేసిన. మా ఇంకొక నంబరు సీను అని మా మామనే.
ఇక్కడ రైతు పండుగ సమావేశం ఎలా జరుగుతుందో ఏందని తెలుసుకోవడమే మా ఉద్దేశము.
మా మామ నంబర్ కూడా సంప్రదించవచ్చు. ఛానల్ 3918623561.
ఇక్కడికి సీఎం సార్ కూడా మరికొద్ది క్షణాల్లో వచ్చేస్తున్నారు.
ఈ నంబర్కైనా చేయొచ్చు, మా నంబర్కైనా చేయొచ్చు.
ఇక్కడికి ఆల్రెడీ మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు కూడా వచ్చేసారు ఇక్కడికి.
ఈ నంబర్కైనా చేయొచ్చు.
రైతులు అధిక మొత్తంలో వచ్చారు ఇక్కడికి.
ఎక్కడన్నా ఎలాంటి వీడియోలు ఉన్నా కూడా వాట్సాప్ చేసినా కూడా మా
రైతు పండుగ ఎలా జరుగుతుంది ఏందని తెలుసుకోవడానికి
మా గ్రామం పేరు దూరపల్లి.
ఛానల్లో అప్లోడ్ చేస్తాం.
మా
రైతుల ముందు నిరంతరం
ప్రతి సమస్యకు సమాధానం
గ్రామంలో బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా
SKR 9
దొరికింది.
జరుగుతున్నాయి.
న్యూస్ ఇక్కడ
ముందుగా అందరికీ
ఛానల్ ఒకటి
మన నాయకుల దగ్గర అన్ని రైతుల దగ్గర
బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
ప్రజల తెలుసుకోవడానికి చేసే
మాట్లాడి తెలుసుకోవడమే మా ఉద్దేశం.
ఎక్కడెక్కడి నుంచో
ఛానల్.
రేవంత్ రెడ్డి గారు మా
ప్రజల కోసం ఛానల్
పల్లెటూర్ల నుండి సిటీలోకి
ప్రజల యొక్క
సబ్స్క్రైబ్ చేయండి, చేయండి.
వెళ్ళి చదువుల కోసం కానీ జాబ్ల కోసం కానీ
కోరికలు ఏవైతే ఉన్నాయో
Support me all support
ఎక్కడెక్కడి నుంచో వెళ్ళి ఈ పండుగకు.
మరి దానికి అనుగుణంగానే ఈరోజు Mahabub Nagar.
thank you.